ప్రార్థనా పత్రిక, బుధవారం 31/7/2024. జనవరి స్కూల్ సువార్త సందేశం. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. శేషము తప్పనిసరిగా మూడు విషయాలను కలిగి ఉండాలి. ముందుగా వారు తమ పవిత్ర ధ్యాన సమయానికి సంబంధించిన లయను కనుగొనాలి. అలా చేయడం ద్వారా ఒక ఆధ్యాత్మిక వ్యవస్థ సృష్టించబడుతుంది మరియు 24, 25 నిత్యత్వము అనే సమాధానాలు వస్తాయి. అంతేకాకుండా పవిత్ర ధ్యానం యొక్క విషయము తప్పనిసరిగా 7 దుర్గములు, 7 ప్రయాణాలు మరియు 7 సూచనలు. ఇక్కడ శేషము తప్పనిసరిగా వారి ప్రాధాన్యతలను కనుగొనాలి. ఈ అంశం నుండి 7 దుర్గములు వేదికలు అవుతుంది, 7 ప్రయాణాలు వెలుగును ప్రకాశింపజేసే కావలి కోటలు అవుతాయి మరియు 7 సూచనలు ఇతరులను రక్షించే సమాచార వ్యవస్థ అవుతాయి. 1. మానవుడు మరియు ఏదేను తోట కార్యము. దేవుడు తన వాక్యంతో ఆకాశాలను మరియు భూమిని సృష్టించినప్పుడు ఆదికాండము 1:1-3 అతను సృష్టించిన అత్యంత విలువైన కార్యం మానవుడు. దేవుణ్ణి తెలుసుకోగల సామర్థ్యం ఉన్న వ్యక్తిగా అతను తన స్వరూపంలో మనిషిని సృష్టించాడు. ఆదికాండము 1:27. దేవుడు మనిషిని లొంగదీసుకోవడానికి మరియు పరిపాలించే ఆశీర్వాదాన్ని కూడా ఇచ్చాడు. ఆదికాండము 1:28. ఏదెను తోట ఆశీర్వాదం మానవునిలో జీవవాయువును నింపింది మరియు అతనికి బలాన్ని మరియు కుటుంబాన్ని ఇచ్చాడు. ఆదికాండము 2:1-18. అయినప్పటికీ మానవుడు సాతానుచే మోసగించబడ్డాడు మరియు దేవుని ఒడంబడిక అయిన మంచి చెడుల చెట్టు ఆదికాండము 2:17 ఫలాలను తిన్న తర్వాత ఆదికాండము 3:4-5 దేవునిని విడిచిపెట్టాడు. ఆ సమయం నుండి నొప్పి, శాపాలు మరియు విపత్తులు రావడం ప్రారంభించాయి. అందుకే దేవుడు స్త్రీ యొక్క సంతానాన్ని పంపుతానని వాగ్దానం చేశాడు. ఆదికాండం 3:15. ఇది ఇవ్వబడిన మొట్టమొదటి సువార్త. 2. నోవాహు కాలంలో జరిగిన జలప్రలయం దేవుని ప్రజలు మళ్ళీ సువార్త దృష్టిని కోల్పోయారు. కాబట్టి చీకటి శక్తులు తలెత్తాయి మరియు నెఫీలుల యుగం ప్రారంభమైంది. ఆదికాండము 6:4. దేవుడు మనుష్యుని చేసినందుకు దుఃఖించాడు. ఆదికాండము 6:5-7. అయితే దేవుడు త్వరగా ఒక పరిష్కారాన్ని సిద్ధం చేశాడు. నీ తర్వాత నీ సంతతి కొరకు ఆదికాండము 6:18 మరియు ప్రాణరక్షణ కొరకు ఆదికాండము 6:14 ఒక ఓడను తయారు చేసుకో ఆదికాండము 6:20. ఓడలో ప్రవేశించిన ఎడల బ్రతుకుతావు అని దేవుడు చెప్పాడు. 3. బాబేలు గోపురం యొక్క సంఘటన దేవుని ప్రజలకు ఆశీర్వాదాలు తెలియకపోతే వారు నా గురించి మాత్రమే తెలుసుకుంటారు, మా మరియు నా స్వంత ఆసక్తులు. తత్ఫలితంగా దేవుణ్ణి వ్యతిరేకించిన ప్రజలు గుమిగూడి బాబేలు గోపురమును నిర్మించడం ప్రారంభించారు. ఆదికాండము 11:1-8. అది కూలిపోయింది, అయితే ఇప్పుడు కూడా అలాగే ఉంది. రెండవ ఏదేను నెఫీలుల యొక్క రెండవ యుగం మరియు రెండవ బాబేలు సంఘటన.
నిరోధించడానికి శేషము ఎందుకు అధ్యయనం చేయాలి? అందుకే శేషము తప్పనిసరిగా శుక్రవారం, శనివారం మరియు ఆదివారంలో తెరిచి పవిత్ర ధ్యానం మరియు ఆధ్యాత్మిక వ్యవస్థ రెండింటిని సృష్టించాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి ఈరోజు శేషము అందరికీ ఆధ్యాత్మిక శక్తిని ఇవ్వండి. వారు మీకు చెందిన వాటిని కోల్పోయిన విశ్వాసులందరి ప్రాణాలను రక్షించే సాక్షులుగా మార్చండి. దయచేసి ఆదికాండము 3:6-11 నుండి విముక్తి పొందని అనేక మంది విశ్వాసుల జీవితాలను రక్షించే సాక్షులుగా మారడానికి వారికి సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.